శాసనసభ సమావేశాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తీసుకురండి, ఆక్షన్ వేస్తారు, బాధితులకు న్యాయం చేస్తారు. మీ టైంలో ఎందుకు ఇంత కాంప్రమైజ్ అయ్యారో అధ్యక్ష, నేను మీ ద్వారా ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష. 2004-14 మధ్యలో ఈ అగ్రిగోల్డ్ పికప్ అయింది అధ్యక్ష. దీనికి ఎన్బిఎఫ్సి కూడా కాదు. ఎందుకు యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష వేల కోట్ల డిపాజిట్ని? ఎక్కడన్నా చట్టంలో ఉందా? ఏమి లాలూచిపడి మీరు యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష? ఆనాడు అనేక కంపెనీలను నిజాయితీగా ఉన్నటువంటి వారిని మీరు ఇబ్బంది పెట్టారే, ఆ కంపెనీని మీకు తెలుసు కదా, నేను ఇప్పుడు సభలో చెప్పకపోయినా. న్యాయబద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి కంపెనీలను ఇబ్బంది పెట్టారు. డిపాజిట్లు తీసుకో ఎన్బిఎఫ్సి లేనటువంటి దాన్ని, డిపాజిట్లు సేకరించినటువంటి వాటిని డిపాజిట్లు సేకరిస్తూ ఉంటే ఆనాడు ఏ విధంగా లోపాయకారి ఒప్పందం చేసుకున్నారో, ఏ విధంగా వాళ్ళు మరి అగ్రిమెంట్ చేసుకున్నారో అధ్యక్ష. డిపాజిట్ సేకరిస్తూ ఉంటే నిద్రపోయారు వేల కోట్లు. మీ ప్రభుత్వంలోనే, మీ 10 ఏళ్ల పరిపాలనలోనే ఈ అగ్రిగోల్డ్ బలం పుంజుకుంది. అదేవిధంగా అధ్యక్ష, రాజశేఖర్ రెడ్డి గారు అగ్రిగోల్డ్ యజమాన్యాన్ని ఇందాక నేను చెప్పాను అధ్యక్ష. అదేవిధంగా ఏ విధంగా మీకు వాళ్ళ స్ట్రెంగ్త్ లేకపోతే నేను మళ్ళా రిపీటెడ్గా అడుగుతున్నాను, సోనియా గాంధీ దగ్గర తీసిపోయారు అధ్యక్ష. రిపీటెడ్గా అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నానంటే మీకు అగ్రిగోల్డ్ యాజమాన్యం మీద ఎంతో నమ్మకం ఉంటేనే కదా మీరు సోనియా గాంధీ గారి దగ్గర తీసుకుపోయింది. కనుక ఇప్పుడైనా
Okay.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా అవాస్తవాలు సభకు చెప్పటం మానుకొని వాస్తవాలుంటే సభ దృష్టికి తీసుకురండి. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
Okay.
అదేవిధంగా అధ్యక్ష, ఒక చిన్న మాట, నిన్న విజయవాడలో అగ్రిగోల్డ్ బాధితుల సమావేశం 21వ తేదీ ఏర్పాటు చేశారు అధ్యక్ష. కమ్యూనిస్టు పార్టీలు ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఈ క్రెడిట్ కమ్యూనిస్ట్ పార్టీలకు ఎక్కడ పోతుందోనని 20 రోజులు అసెంబ్లీ జరిగితే లాస్ట్ వన్ డేకి వచ్చారు అధ్యక్ష. ఇది వాళ్ళ చిత్తశుద్ధి, అగ్రిగోల్డ్ మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి అధ్యక్ష. సో మార్గదర్శి లాంటి కంపెనీపై కక్ష సాధింపు చేశారు అధ్యక్ష. కానీ అగ్రిగోల్డ్పై ఎందుకు చర్య తీసుకోలేదు అధ్యక్ష? ఆనాడు నేను ఇంత పేరు చెప్పలే, ఇప్పుడు పేరు కూడా చెప్తున్నాను. ఆనాడు న్యాయబద్ధంగా ఒక్క కంప్లైంట్ లేకుండా సిస్టమేటిక్గా ఎవరైతే అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో న్యాయబద్ధంగా పే చేసినటువంటి వాటి మీదేమో కక్ష సాధింపు చేశారు. మీకు ఇష్టం లేనటువంటి వారు, మీకు నచ్చనటువంటి వారి మీద. అగ్రిగోల్డ్ మీద ఎందుకు తీసుకోలేదు అధ్యక్ష? మీ 10 ఏళ్లలోనే కదా ఇది. అగ్రిగోల్డ్ వటవృక్షమైన ఆర్థికంగా బలోపేతమైన డిపాజిట్లు సేకరించిన మొత్తం మీ టైంలోనే కదా ఆయన. మీ సభ్యులు మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మీ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడిన దానికి మీరు తానా తందానా అంటే మీరు కూడా భవిష్యత్తు ఉండదు. మీరు ఆలోచించుకోండి.
Okay.
మీరు ఏదో ఊరక అసెంబ్లీ సమయం ఉంది, వేదిక ఉంది, సమయాన్ని వృధా చేస్తామంటే కాదు అధ్యక్ష.
Okay. Please. Okay, okay, please.
అధ్యక్ష, అగ్రిగోల్డ్ అధ్యక్ష, Akshaya gold, Abhaya gold, Akshita gold, Avani gold, Siri gold వగైరాలు అన్ని అక్రమాలు కూడా అధ్యక్ష ఆ 10 ఏళ్ల కాలంలోనే జరిగినాయి అధ్యక్ష. కాదని చెప్పమనండి, కాదని వాళ్ళని చెప్పమనండి అధ్యక్ష. మీరు కాదని చెప్పండి, మాకేం అభ్యంతరం లేదు, మీరు కాదని చెప్పండి.
Okay. Please.
కనుక అధ్యక్ష, Jaganmohan Reddy గారిని నేను ఒకటే కోరుతున్నాను, నాలాంటి వారి మీద బురద జల్లే ప్రయత్నం మానుకోమని చెప్తున్నాను అధ్యక్ష.
Anything?
అవాస్తవాలు సభ దృష్టికి తీసుకువచ్చి 32 లక్షల మంది ఖాతాలకు మేము చిత్తశుద్ధిగా ఉన్నాం, మీరు చిత్తశుద్ధిగా ఉంటే వారికి న్యాయం చేద్దాం రండి. మీరు కూడా సిబిఐ వంక పేరుతోటి బాధితుల్ని అన్యాయం చేసేటువంటి కుట్ర కుతంత్రాలకి మీరు పాల్పడితే బాధితులు ఒప్పుకుంటే మేము రెడీగా ఉన్నామని కూడా చెబుతున్నాం.
No, please. Yes. Yes.
సిబిఐకి రెడీ, ఏ ఎంక్వైరీకైనా రెడీగా ఉన్నాం. ఈ ప్రభుత్వం జవాబుదారీ తన ప్రభుత్వం.
Okay.